ఇక డీటెయిల్స్ చూస్తే మూసీ సుందరీకరణ కోసం లక్షన్నర కోట్లు ఖర్చు చేస్తామంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎఫ్టీఎల్ నిర్మాణాలకు అనుమతి ఇచ్చిన వారిపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని KTR ప్రశ్నించారు. కేవలం కూల్చాల్సి వస్తే మొదట హైడ్రా కమిషనర్ కార్యాలయాన్ని కూల్చాలని ఆయన డిమాండ్ చేశారు. ఎఫ్టీఎల్లోనే నిర్మించిన బుద్ధ భవన్ను కూడా కూల్చివేయాలన్నారు. ఈ ప్రభుత్వానికి ఉన్న ప్రాధాన్యతలు ఏంటో చెప్పాలని KTR డిమాండ్ చేశారు.
నేను revanth reddy గారిని అడుగుతా ఉన్నా, కూల్చాల్సి వస్తే, and I'm saying this as a minister who worked in municipal department for eight years, కూల్చాల్సి వస్తే మొదట కూల్చాల్సింది నాలాల మీద ఉన్న వాటిని కూల్చాలంటున్నారు కదా, ఫస్ట్ కూల్చాల్సింది హైడ్రా కమిషనర్ ఆఫీస్. బుద్ధ భవన్ ఏదైతే ఎక్కడైతే హైడ్రా కమిషనర్ కూర్చున్నాడో నాలా మీద ఉంది, హుసేన్ సాగర్ పక్కనే ఉండే నాలా మీద బుద్ధ భవన్, దానిలోనే ఎలక్షన్ కమిషనర్ ఉంటాడు, యువతల దిక్కు వస్తే హైడ్రా కమిషనర్ ఉంటాడు, అలానే విమెన్స్ కమిషన్ ఉంది. ఫస్ట్ ఆ బిల్డింగ్ కూలగొట్టాలి మీరు నిజంగానే కూల్చాల్సి వస్తే. రెండోది ఏం కూలగొట్టాలి తెలుసా మీరు? ఏ జిహెచ్ఎంసీ అయితే పర్మిషన్లు ఇస్తుందో ఆ జిహెచ్ఎంసీ బిల్డింగ్ ను రెండోది కూలగొట్టాలి, ఎందుకంటే జిహెచ్ఎంసీ బిల్డింగ్ కూడా నాలా మీదే ఉంది. మరి నువ్వు ఇతరులకు శుద్ధులు చెప్పే ముందు నీ కాడికెళ్ళి మొదలు పెట్టాలి కదా, చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ కదా. నాకు తెలిసి మరి ముఖ్యమంత్రి గారికి నా అవకాశం ఇస్తే మనం కొత్తగా కట్టుకున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సెక్రటేరియట్, ఎందుకంటే ఆయన ఒక లక్ష్యం పెట్టుకున్నాడు, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలి. మరి సెక్రటేరియట్ చూడగానే అందరు కేసీఆర్ గుర్తొస్తాడు. మొన్న మరి ఆయన సంధిస్తే అది కూడా ఎఫ్టీఎల్.
పింఛన్లు పెంచుతామని అధికారంలోకి రాకముందుకు చెప్పిన revanth reddy ఎందుకు పెంచలేదో చెప్పాలన్నారు KTR. ఇల్లు కట్టిస్తామన్నారు కానీ కూల్చుతామని ఎన్నికల ముందు చెప్పారా అని ప్రశ్నించారు. సాగరహారం లాంటి ఉద్యమాలు మళ్లీ రావాల్సిన అవసరం ఉందన్నారు. ప్రజలు తిరగబడితే మంత్రులు ఊళ్లలో కూడా తిరగలేరని హెచ్చరించారు. పేదల ఇళ్లను ఇలా కూల్చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోమన్న KTR ఇకపై బుల్డోజర్లకు బీఆర్ఎస్ అడ్డుగా ఉంటుందని బాధితులకు భరోసా ఇచ్చారు.
ఒక దిక్కేమో పైసలు లేవు అంటావు, పెన్షన్లు పెంచమంటే పైసలు లేవు, మీరు ఇల్లు కట్టిస్తారని ఓట్లేసిండ్రు, ఇందిరమ్మ ఇండ్లు అని మీరే చెప్పిండ్రు, కానీ పేదల ఇండ్లు కూలగొడతామని ముందే చెప్పిందంటే ఒక్కడంటే ఒక్కడు కాంగ్రెస్ ఓటేస్తుండేనా? ఆత్మగౌరవం మీద కొడితే, ఆత్మగౌరవం విషయానికే వస్తే మంత్రి గారు శ్రీధర్ బాబు గారు, తెలంగాణ ప్రజలు తిరగబడితే మీరు ఊళ్ళలో తిరగలేని పరిస్థితి వస్తుంది, మంచిది కాదు. ఇవాళ వేలాది మంది కుటుంబాలను రోడ్డు మీద పాడేసి, లక్షలాది మంది నిరాశ్రయులను చేసి, పేద మధ్యతరగతి ప్రజలు అన్ని అనుమతులు తీసుకొని కట్టుకున్న బిల్డింగ్లను ఇష్టం వచ్చినట్టు కూలగొడతా అంటే మాత్రం బీఆర్ఎస్ పార్టీ మాత్రం చూసుకుంటా ఊరుకోదు. ఖచ్చితంగా వారికి అండగా నిలబడతాం. బుల్డోజర్లు వస్తే వాటికి అండగా తప్పకుండా, వాటికి ఎదురుగా, వాటికి అడ్డుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరం నాతో సహా మేము వచ్చి నిల్చుంటాం, అడ్డుకుంటామనే మాట కూడా నేను తప్పకుండా చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇది మంచిది కాదు. తెలంగాణ ఉద్యమంలో ఈరోజు నిజంగా కరెక్ట్గా సాగరహారం జరిగి పన్నెండవ సంవత్సరం, ఈరోజు పన్నెండవ వార్షికోత్సవం సాగరహారం. మళ్ళీ మాకు అనుమానం వస్తుంది, మళ్ళీ అట్లాంటి ఉద్యమాలు గిన నిర్మించాల్సిన పరిస్థితి వస్తుందేమో అని. అసలు ప్రజలకిచ్చిన వాగ్దానం అమలు
ఇక వంద రోజుల్లో చేస్తామన్న పనులను మూడు వందల రోజులు దాటినా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం లేదన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. ఇప్పటి వరకు ఒక గ్యారంటీ కూడా అమలు చేయలేదన్నారు. మూసీ పరివాహిక ప్రజల పట్ల సీఎం వ్యవహరిస్తున్న తీరు సరైంది కాదన్నారు. కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఇళ్లకు పట్టాలు వచ్చాయని బాధితులంతా చెబుతున్నారన్న KTR రిజిస్ట్రేషన్ చేసినప్పుడు లేని అభ్యంతరం ఇప్పుడెందుకని ప్రశ్నించారు. గతంలో అరవై ఏళ్లు పాలించిన కాంగ్రెస్ పార్టీ చెరువులకు హద్దులు ఎందుకు గుర్తించలేదని నిలదీశారు.